శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ వారు రచించిన ఐశ్వర్యయోగం పుస్తకం నుండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 341వ నామము ఓం క్షేత్రస్వరూపాయై నమః. ఓం క్షేత్రస్వరూపాయై నమః. ఓం క్షేత్రస్వరూపాయై నమః. క్షేత్రం అనే శబ్దానికి శరీరం అని ఒక అర్థం. జీవుల శరీరాలన్నీ అమ్మవారి స్వరూపాలే అని గ్రహించాలి. క్షేత్రం అనగా వరి పొలం. పంటలు పండించే భూములన్నీ అమ్మవారి రూపాలు. ఆకాశం, పుణ్యస్థలాలు కూడా క్షేత్రమనే పిలువబడతాయి. పుణ్యతీర్థస్థలాలన్నీ అమ్మవారి రూపాలే. ఆకాశం, రాసులు, నక్షత్రాలు ఇవి అన్నీ క్షేత్రాలే కనుక ఇవి అన్నీ అమ్మవారి స్వరూపాలే అని గ్రహించాలి. 24 తత్వాలను క్షేత్రం అంటారని లింగపురాణం చెబుతున్నది. చతుర్వింశతి తత్వస్వరూపిణి అమ్మ. సుఖదుఖాలను అదుపులో ఉంచి జీవులను పాలిస్తూ జీవస్వరూపంగా ఉండునది అమ్మవారే. మంత్రప్రయోగ విధానం ఫలితం. శరీరం, ఇంద్రియాలు, మనస్సు అదుపులో ఉంచుకోవడానికి, తగాదాలు రాకుండా ఉండటానికి. కొంతమంది శరీరం పైన, ఇంద్రియాలపైన, మనస్సు పైన నిగ్రహం కోల్పోయి అనవసరంగా వివాదాలలో చిక్కుకుంటారు. అటువంటి వారికి ఈ మంత్రం అద్భుతమైనది. ఈ మంత్రాన్ని అష్టమి, నవమి, చతుర్దశి తిథులలోనూ ముఖ్యమైన పనులపై వెళ్ళేటప్పుడు 108 సార్లు జపించుకుంటే లేనిపోని తగాదాలు రావు. మన శరీరం, మనస్సు మన అదుపులో ఉంటాయి. ఓం శ్రీమాత్రే నమః.